అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మనోళ్ళందరికీ చెప్పండి, షేర్ చేయండి మన మన ఛానల్ని. ఎందుకంటే మనం ఛానల్లో మాట్లాడుకునే మాటలన్నీ ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజలకు తెలియాల్సిన విషయాలు మనం మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇవాళ ఇప్పుడు మనం మాట్లాడుకునే ముచ్చట ఏంటంటే, తన అవసరం తీరుతందుకు, తన పూట వెళ్తందుకు ఎలాంటి పనికైనా వెనకాడనోళ్ళు కొంతమంది ఉంటారు. అంటే నాకు ఒక్కనికి నిండితే చాలు, నా నా పని నా గట్టు ఎక్కితే చాలు, అవతల ఏమన్నా అయిపోయింది నాకేంది అని అన్ని రోజులు వాడిన పాట మర్చిపోయి కొత్త పాట వాడేటోళ్ళు ఉంటారు చాలా మంది. ఎవరి గురించి చెప్తున్నాను ఆలోచిస్తున్నారు కదా, ఇద్దరు అన్నదమ్ములాలు ఇద్దరు అన్నదమ్ములు ఒకళ్ళేమో మంచిగా ప్రభుత్వానికి ప్రభుత్వం సంకల జోరి ముఖ్యమంత్రి తోటి అనునయంగా మంచిగా జోకులు వేసుకుంటా ప్రేమించుకుంటా తిరుగుతూ ఉంటే, ఇంకో ఆయననేమో ఇద్దరు అన్నదమ్ములలో ఇంకో ఆయననేమో చల్ అట్లెట్లయితుంది, నేను ప్రశ్నిస్తా, నిలబడతా, కొట్లాడతా, పార్టీలో ఉండే కొట్లాడతా అని చెప్పేసి ఆయన ఇది చేస్తా ఉన్నాడు. మీకు అర్థమై ఉంటుంది ఈ పార్టీకి వాళ్ళు ఎవరో కాదు, కోమటిరెడ్డి బ్రదర్స్. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఆశించిండు, భంగపడ్డాడు, అయిపోయింది. అదొక ఎపిసోడ్, ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఇది ఇది సీజన్ టూ అన్నట్టు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కోమటిరెడ్డి ఆ సినిమాలో ఆ వెబ్ సిరీస్లో ఇది సీజన్ టూ అన్నట్టు. ఏం జరుగుతుంది, ఫస్ట్ సిరీస్లో భువనగిరి ఎంపీని గెలిపిస్తే ఆ పార్టీలోకి వస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చెప్పారు. ఆయన వచ్చిండు, గెలిపించిండు, గెలిచిండు, అడిగిండు, భంగపడ్డాడు, అయిపోయింది. వాళ్ళు విస్తరణ చేసి నాకు ఛాన్స్ చేయలేదు, అయిపోయింది. సిరీస్ వన్ అయిపోయింది. సిరీస్ టూలో ఇప్పుడు సినిమా మొదలైంది. ఏంటిది, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, ప్రభుత్వం మీద కొట్లాడతా, బాధ్యతలు ఎవరు వచ్చినా బాధ్యతల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా, పదవులు మీకే, ఆ అధికారం మీకే, పైసలు మీకేనా, పదవులు మీకే, పైసలు మీకేనా, పైసలు ఏంటి మా నియోజకవర్గానికి, పైసలు ఏంటి ప్రజలకి అని చెప్పేసి ప్రభుత్వం మీద కొట్లాడుతున్నాడు. నిన్నాక మొన్న సెప్టెంబర్ పదిహేడు నాడు ఏం మాట్లాడిండు అమరవీరుల స్తూపం దగ్గర, మీరు ఇట్లనే నిర్లక్ష్యం చేస్తే, ప్రజలను మీరు ఇట్లనే హామీలు ఇచ్చేస్తే, మీరు ఇదే బాధ్యత లేని పాలన చేస్తే నేపాల్లో తిరగబడ్డట్టు ప్రజలు తిరగబడి కొడతారు, ప్రభుత్వాన్ని గద్దె దింపుతారు అన్నాడు. సో ఆయన మంత్రి పదవి ఇవ్వలేదని ఆక్రోశం, ఆవేదన కొంత అయితే ఆయన మాట్లాడేది కూడా కొంతవరకు నిజంగా ఉంది. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఆయన ఎప్పుడు గ్రౌండ్లోనే ఉంటా ఉంటాడు. ఇక ఆయన సంగతి అట్లా ఉంచితే వాళ్ళ అన్న తమ్మునికి మంత్రి పదవి గురించి మీడియా అడిగినప్పుడు అవునా ఇస్తామన్నారా, మరి నాకైతే తెలియదయ్యా అంటారు. నిజంగా ఏ ఇంట్లోనైనా ఏ అన్నదమ్ములైనా ఎంతో కొంత సమాచారం ఉండే ఉంటది, ఎంతో కొంత పరివేలు చేసుకునే ఉంటారు. కానీ కేవలం మంత్రి పదవి కోసం ఆశపడి మంత్రి పదవికి ఎక్కడ ప్రమాదం వస్తాను అని చెప్పి సొంత తమ్ముని కూడా తమ్ముని గురించి కూడా పాజిటివ్ గా మాట్లాడే పరిస్థితి లేదు. దీనికి తోడు తమ్ముడేమో ముఖ్యమంత్రి అంటే తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కొట్లాడుతుంటే, ఈయననేమో రేవంత్ రెడ్డి తోటి దోస్తాన్ చేసి అన్యోన్యంగా ప్రేమిస్తూ భజన చేస్తూ, లిటరల్ గా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి భజన చేస్తూ కోమటిరెడ్డి పూర్తిగా రేవంత్ రెడ్డికి లాలుచిపడి రేవంత్ రెడ్డి మనిషిగా మారిపోయిన పరిస్థితి. Congress party top ten senior నాయకులు తెలంగాణ రాష్ట్రంలో అని ఒక పేర్లు జాబితా రాస్తే, లిస్టు రాస్తే అందులో రెండో నెంబరు మూడో నెంబరు ఉంటుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఐదో నెంబరు ఆరో నెంబరు ఉంటుంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ టాప్ టెన్ కాంగ్రెస్ సీనియర్ లీడర్లలో ఒకడైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి అభ్యర్థిగా పేరు పరిశీలించదగిన స్థాయి ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు ఇప్పుడు వేరే పార్టీ నుంచి వచ్చి, ఒక టీడీపీ టీడీపీ నుంచి వచ్చి కాంగ్రెస్ లో చేరి వీళ్ళందరినీ తొక్కి వీళ్ళందరినీ కాదని ముఖ్యమంత్రి పదవి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని వీళ్ళందరి మీద పెత్తనం చేస్తున్న రేవంత్ రెడ్డికి ఎందుకు లొంగిపోయిండే అని చెప్పేసి అటు కార్యకర్తలు, వాళ్ళ నియోజకవర్గంలో కార్యకర్తలు బాధపడతా ఉన్నారు, అలా సొంత పార్టీ నాయకులు బాధపడతా ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ఎవరైతే రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, ఎవరైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి వ్యతిరేకించారో ఇప్పటికీ ఈ రోజు కూడా స్టిల్ ఈ రోజు కూడా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల వరకు కూడా జీర్ణించుకోలేక తప్పనిసరి పరిస్థితిలో ఉంటా ఉన్నారో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేలాగా కోమటిరెడ్డి ప్రవర్తిస్తా ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉంది, ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి, సినిమా వాళ్ళకి సంబంధించి ఏదైనా సమావేశం పెట్టాలన్నా ఏదైనా సమాచారం చేయాలన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలియాలి, ఆయన ఆ సమక్షంలో ఉండాలి. ఈయన తెలియకుండానే ఆ ఫిలిం ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తోటి ముఖ్యమంత్రి మీటింగ్ పెడతారు, నిర్మాతలు దర్శకులు వచ్చి ముఖ్యమంత్రిని కలుస్తారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సమాచారమే ఉండదు. అయినా ఈయన ఒక్క మాట మాట్లాడడు, గింత ఇది చేయడు, రేవంత్ రెడ్డి వెనకాలని అడుగులు అడుగు వేసుకుంటూ రేవంత్ రెడ్డికి పాలన బ్రహ్మాండంగా ఉంది, అసలు ఆయన ముఖ్యమంత్రిలో ఆయన బాటలు మేము అందరం పయనిస్తామని చెప్పేసి ఒక సీనియర్ నాయకుడు ఆయన తర్వాత రాజకీయాల్లోకి ఆయన తర్వాత పార్టీలోకి వచ్చిన నాయకుని గురించి అంత గొప్పగా మాట్లాడే వెనకాల ఉద్దేశం ఏంది? అసలు ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాలూచి పడుతున్నాడా, కాంప్రమైజ్ అయిపోయిందా, లేకపోతే దేనికన్నా లొంగిపోయిందా అనే చర్చ వాళ్ళ నియోజకవర్గంలో, నల్లగొండ జిల్లాల కాంగ్రెస్ పార్టీల వాళ్ళ కార్యకర్తలలో జరుగుతూ ఉంది. అయితే మనతోటి కొంతమంది పంచుకున్నది ఏంటంటే, వాళ్ళంతలో వాళ్ళుగా ఫోన్ చేసి, అంటే ఈ మధ్య కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వీడియోలు మా మన ఛానల్లో కొంత రీచ్ పోయిన క్రమంలో ఆ వెంకటరెడ్డి వర్గం నుంచి ఒక ఇద్దరు ముగ్గురు మనకు ఫోన్ చేసి మాట్లాడిన విషయం ఏంటంటే, ఆయనకు కొన్ని కోట్ల ఏమంటారు ఆ కాంట్రాక్టులన్నీ కూడా కోట్ల కాంట్రాక్టులు ఓకే అయినాయి. అవి కంటిన్యూ అవ్వాలంటే ఇట్నే ఉండాలి, అవి కంటిన్యూ కావాలంటే ఆ బిల్లులు రావాలంటే మెత్త మెత్తగానే ఉండాక తప్పదు. మరోవైపు రాజగోపాల్ రెడ్డి కూడా కొన్ని కాంట్రాక్టులు ఉన్నాయి, ఆ డబ్బులు తెచ్చుకున్నాడు, ఆ బిల్లులు ఎత్తిండు, ఆ బిల్లులు ఎత్తి ఇప్పుడు ఎస్ నేను పాదయాత్ర చేస్తా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాదయాత్ర పాదయాత్ర చేస్తా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడతా, కొట్లాడతా, ప్రజల కోసం బాధితుల పక్షాన్ని నిలబడతాను ఆయన అంటుంటే, లేదు త్రిబుల్ ఆర్ పూర్తి చేయండి, అది అవుతుందో కాదో కానీ మీరైతే పనులు మొదలు పెట్టరు, టెండర్లు వేయండి, బిల్లులు వస్తాయి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన జిల్లా మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన జిల్లాలోకి వెళ్ళి త్రిబుల్ ఆర్ పోతుంది కాబట్టి ఎంతో కొంత ఆయనకు ఉపయోగపడుతుంది అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆలోచన. అంటే ఇట్లా రాజకీయం చేసినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఆ జాబితాలో ముఖ్యమంత్రి అభ్యర్థులు ఎవరనే జాబితాలో పేరు పేరు ఉండగలిగిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా తనకన్నా రాజకీయాల్లో వయసులో కాంగ్రెస్ పార్టీలో అనుభవంలో వెనుక ఉన్న తర్వాత వచ్చిన వ్యక్తికి లొంగిపోవడం వెనకాల అటు కాంగ్రెస్ సీనియర్ మంత్రుల్లో ఉన్న సీనియర్ మంత్రులు కూడా బట్టి కావచ్చు, ఉత్తమ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరూ కూడా అసలు ఏం అర్థం కాక పాలు పోక ఈయన చేస్తున్న వైఖరి. రేపటి నాడు అధిష్టానం ఒకవేళ ముఖ్యమంత్రిని మార్చాలి, రెండున్నర సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఎలక్షన్ల ముందు రెండేళ్ల ముందు ముఖ్యమంత్రిని మార్చాలి. ఇప్పటికే చాలా సార్లు వస్తా ఉంది వస్తా ఉంది వస్తా ఉంది వస్తా ఉంది చర్చ, ఏమని ముఖ్యమంత్రిని మారుస్తారు, ముఖ్యమంత్రిని మారుస్తారు, ముఖ్యమంత్రిని మారుస్తారు అని. కానీ అధిష్టానం ఆలోచిస్తుంది, అధిష్టానం భయపడుతుంది. అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ముఖ్యమంత్రిని మారిస్తే అసలు ప్రభుత్వమే ఉంటుందో పోతుందో అనే కోణంలో అధిష్టానం ఆలోచిస్తుంది. కొంతవరకు అది వాళ్ళ వైపు పార్టీ వైపు చూసుకుంటే అది న్యాయమేనేమో. కానీ ఒకవేళ ముఖ్యమంత్రిని మార్చాల్సి వస్తే వీళ్ళందరూ కూడా రేపు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉంది, కాంగ్రెస్ సీనియర్ మంత్రులు, సీనియర్ నాయకులు అందరూ కూడా. అలాంటప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే వ్యతిరేకంగా మాట్లాడతాడా, లేకపోతే తన వైపు కొందరిని పెట్టుకొని రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఒక వర్గాన్ని తయారు చేస్తుందా అనేది కాంగ్రెస్ పార్టీల ఆ మంత్రివర్గంలో ఆ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల చర్చ జరుగుతుంది. మరోవైపు పదిహేను మంది ఎమ్మెల్యేలు నాతో టచ్ లో ఉన్నారు, అటు ఎంఐఎంఏలు కూడా నాతో టచ్ లో ఉన్నారు, బీజేపీ సహకరించేలా ఉంది, బీఆర్ఎస్ కూడా మనకు సహకరించేందుకు రెడీగా ఉంది, ఒకవేళ ప్రభుత్వాన్ని కూలగొడితే అనే ఆలోచన రాజగోపాల్ రెడ్డి చేస్తా ఉన్నాడు అని చెప్పేసి ఇంకో చర్చ నడుస్తా ఉంది. సో రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఎప్పుడైనా ఒక ఒక నాగలికి అటొక ఎద్దు ఇటొక ఎద్దు కట్టినట్టుగా నల్గొండ రాజకీయాల్లో నడిపించిన వాళ్ళు, రాష్ట్ర రాజకీయాల్లో కీ రోల్ గా ఉన్న వాళ్ళు. అయితే ఇప్పుడు ఒక దారి లెఫ్ట్ అయింది, ఒక దారి రైట్ అయింది. ఒకరేమో ప్రభుత్వానికి లొంగిపోయి పూర్తిగా రేవంత్ రెడ్డి భజ భజన చేసుకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎస్ నేను రేవంత్ రెడ్డితో కొట్లాడతా, నీకు నిన్నగాక నాకంటే ఎక్కువ అర్హతలు ఏమున్నాయి, నేను ప్రజల కోసం పనిచేసిన, తెలంగాణ కోసం పోరాడిన, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా, అలాంటి నన్ను కాదని మీరు ఇట్లా చేస్తారా అని చెప్పేసి నేను ఖచ్చితంగా మిమ్మల్ని బతిలాడను, మిమ్మల్ని మీతో కొట్లాడతా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి బయలుదేరిండు. సో ఈ ఈ రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎపిసోడ్ అట్లా ఉంటే అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లొంగిపోవడం ప్రభుత్వానికా లేకపోతే రేవంత్ రెడ్డిగా పూర్తిగా లొంగిపోవడం వెనకాల ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే చెవులు కోరుకుంటా ఉన్నారు. సో మంత్రి పదవి పోతుందనో, లేకపోతే కాంట్రాక్టుల కోట్ల రూపాయల బిల్లులు అయిపోతాయనో, లేకపోతే ఇంకా ఇంకా రకాల లోపాయికార ఒప్పందాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇందులో నిజమెంతో అబద్ధం ఎంతో తేలాలంటే ఇద్దరి మధ్య జరిగిన క్లాస్ రావాలి, లేకపోతే ఎవరో ఒకరు బయట పడాలి, ఎవరో ఒకరు బయట పెట్టాలి. ఆ రోజు కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ రోజులు ఆగవు, ఎందుకంటే మళ్ళీ ఎందుకు ఎందుకు ఎందుకాయల ఎందుకు ఇట్లా కథ ఉంటది కాబట్టి. సో ఈ విషయం కూడా ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు బయట పెడతారు. అప్పటిదాకా వెయిట్ చేద్దాం, ఆ రోజు మళ్ళీ మాట్లాడుకుందాం ఇదే టాపిక్ గురించి. అప్పటి వరకు చూస్తున్నాను నేను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you. నేను మీ ప్రవీణ్ సుంకరి ఉంటా.